నా వెనకాల ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి.
ఆయన దీపు.
తీస్తాను తీస్తాను. కదల్లా ఫోటో కోసం.
రా రా. Shekhar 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 Shekhar.
బాబు బాబు gate gate.
Thanks వెళ్దామా? విడ విడ.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ, ఆపద మొక్కుల
పక్కా బాగుందండి దేవస్థానం. ఇప్పుడు
బాగున్నారా? దర్శనం అయిందా? మీ దర్శనం బాగా అయిందా?
నా సైడ్
మీరు అసెంబ్లీలో అడుగుతుంటే బాగా అనిపిద్ది.
సైడ్ రండి.
సార్ మీరు ఏం ఆ పక్క రావాలి సార్.
మీ దర్శనం అయిందా?
అమ్మగారు ఎట్లా అమ్మగారు?
బాగా అయిందా?
నా నువ్వే అడ్డం వస్తాను, సైడ్ రానా.
అందరూ
నువ్వు కూడా వాళ్ళే
అనిల్ ఫోటో
తోసే నువ్వు అట.
అయిందా మీ దర్శనం? బాగా అయిందా మీ దర్శనం?
చాలా బాగుందమ్మా గవర్నమెంట్ వచ్చాక సూపర్గా ఉంది.
ఇప్పుడు బాగుందంటారా?
అసలు ఏడ డస్ట్బిన్ లేదు, నెంబర్ వన్ అన్నదానం పెడుతున్నారు.
వెనక్కి వెనక్కి.
మంచి మంచినీళ్ళు కానీ ఫెసిలిటీ కానీ ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు.
సౌకర్యాలన్నీ బాగున్నాయి.
సౌకర్యాలన్నీ నెంబర్ వన్. దరిద్ర గవర్నమెంట్ పోయింది, ఏ క్లాస్గా ఉంది,
మనకి రాజకీయాలు వద్దండి, మనకి దర్శనాలు బాగున్నాయి.
చాలా బాగున్నాయి. అసలు చాలా సంతోషంగా ఉన్నారండి.
మీ దర్శనం అయిందా సార్? దర్శనం అయింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఫోన్ అడ్డం పెట్టుకో, అడ్డం పెట్టుకొస్తాను.
బాగా జరిగిందా దర్శనం? వైజాగ్ నుంచి. అన్ని సదుపాయాలు బాగున్నాయి సార్?
నువ్వు నువ్వే
అంతా బాగుంది కదా? Thank you.
మా మా బాబు IT department లో చేస్తారండి బాబు గారు దాంట్లో.
పెట్టినాడంటే అంతే.
మీరు ఇంకా ఇంకా ఇంకా
ఇంకా పదేళ్ళు, ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇట్లానే ఇదే గవర్నమెంట్ మనం ఇంకా బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
మీరే చేయాలా?
చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారు
ట్వంటీ ఫార్టీ సెవెన్ లోగే మనం మన గుడి కూడా ఇంకా బాగా డెవలప్ అయ్యి ఇంకా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెంది చాలా డెవలప్
కాదు బ్రదర్, ఐదు నెలల్లోనే మనం ఎంత డెవలప్ చేసాం
అవును,
అయ్యింది.
ఈరోజు. భక్తులు
ఇంకా అవును, భక్తులందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
అన్నా క్యాంటీన్ ఇచ్చినాం, గ్యాస్ మొద్దులు ఇచ్చినాం.
ఇంకా డెవలప్ చేయాలి, అన్నీ చేయాలి.
రాజకీయాలు
మేడం ఇంక నేరుగా వచ్చేయండి మేడం.
సైడ్ సైడ్
రండి మేడం, ఇటు వచ్చేయండి మేడం.
రండి మేడం, ఇంకా మీరు కొద్దిగా మా
మేడం ఇంక నేరుగా రండి, నడుస్తా వచ్చేయండి మేడం.
ఫోటో
ఎవరా ఆయనే.
అయిందండి దర్శనం? అయిందా? బాగా అయిందా?
మనం సరిపోము.
రానన్నా కర్ణాటక హిందీనా?
చెప్పా వద్దు బా నాకు.
బాబు కొంచెం సైడ్ ఇస్తే
కాలు మీద పడింది వచ్చిందా? కాలు మీద పడింది. ఆయన కాలు మీద పడింది.
అయిందండి మీ దర్శనం?
వచ్చిందా?
కాలేదా? ఎక్కడి నుంచి వచ్చారు?
తెలంగాణ మేడం.
సదుపాయాలు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి మేడం.
ఏర్పాట్లు అన్నీ
పూరా మంచిగా డెవలప్మెంట్ బాగా అయింది. దర్శనాలు కూడా బాగా అవుతున్నాయి.
అకామిడేషన్ అంతా బాగుంది.
సరే సరే.
ప్రసాదాలు అన్ని బాగా జరిగినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లేపాక్షి ఎలా ఉంది అనుకున్నారా?
ఇంకా మమ్మల్ని ఇది
ఎంతమంది ఉన్నారు మన స్టాఫ్?
మన కంట్రీ వాడాలి కదా, మీరు వేరే దేశం వాడితే ఎట్లా? మనమే మంచిది, వాళ్ళంతా మనం వాడతారు.
వద్దులేండి. విశ్వ బాగా అయిందా?
ఎక్స్ప్లెయిన్ చేయాలండి సార్.
వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా చేసుకున్నారు. ఏ ఊరు?
గంధం గంధం.
గుల్బర్గా. ఓకే ఓకే ఓకే, బాగా జరిగింది కదా?
Madam, cotton cotton handloom thread work, కొంచెం పట్టులాగా.
Handlooms.
People want us to export also. So we also pack and sell. కింద మీరు ఆటో వచ్చేటప్పుడు.
సైడ్గా వేయండి అమ్మా, సైడ్గా వేయండి.
ఇక్కడికి వచ్చిన గెస్ట్లు సేల్స్ చేయాలి, కొనాలి.
ఒకటన్నా కొన్నాను.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి కొంటే మా మా మాకు సేల్స్ పెరుగుతాయి.
ఫస్ట్ బిల్ అయిపోయింది.
నువ్వు ఇవన్నీ చెప్పొద్దమ్మా. ఏమ్మా, ఎలా ఉంది సేల్స్? ఇదేంటి వెంకటగిరా?
అవును సార్, అప్పుడు కొంచెం ఫ్లైట్స్ లేవు, ఎలక్షన్ మూమెంట్ సార్.
ఇక్కడ ఏ చీరలు ఎక్కువ అడుగుతున్నారు?
వెంకటగిరి, పోచంపల్లి, కలంకారీ.
బాగుంది, ఇప్పుడు కూడాను బాగా ఇంప్రూవ్ అయింది. ఇంకా వచ్చిన కస్టమర్స్ మీరు బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళతో కొనిచ్చే విధంగా we should give training also.
Duppatta చూద్దాం. దుప్పటాస్ కూడా పెట్టండి ఒకసారి. ఇంకా పెట్టండి. మూడు అయిపోయినాయి మేడం, రెండు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి మేడం, ట్రాన్స్పోర్ట్ మేడం.
మీరు స్టాక్ పెట్టండి, స్టాక్ బాగా పెట్టాలి.
పెడతాం మేడం, పెడతాం మేడం.
ఇప్పుడు పెన్ కలంకారీకి బాగా డిమాండ్ ఉంది అసలు.
ఎస్ మేడం. గద్వాల్.
ఓకే ఓకే బాస్, నువ్వు ఇందాక కింద పనుకున్నావు కదా.
ఇదేంటి,
ఇట్లా
సైడ్ వచ్చాను.
తిరిగేశారు.
ఏం ప్రైస్ ఇది? షర్ట్లు తీసుకుంది రండి, హ్యాండ్లూమ్ షర్ట్స్. నేనన్నా తీసిస్తాను రండి, మీరు తీసుకోకపోతే మరి షర్ట్లన్నా తీసుకుంది రండి, షర్ట్లన్నా తీసుకోండి.
పెద్ద సైజు.